Vemulawada పట్టణంలోని మూలవాగు నుంచి శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం వరకు రోడ్డు విస్తరణ కోసం భూసేకరణ పనులు వేగంగా పూర్తి చేయాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. vemulawada పట్టణంలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి వెళ్లే మార్గంలో రోడ్డు విస్తరణ, భూసేకరణ పనులను కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ vemulawada పట్టణంలో ఎనభై ఫీట్ల రోడ్డుకు మార్కింగ్ చేయడంతో పాటు మూడు వందల యాభై కుటుంబాలకు నష్టపరిహారం కింద గజానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని కలెక్టర్ తెలిపారు. అభివృద్ధిని అడ్డుకోవడం సరికాదని పేర్కొన్నారు. vemulawada పట్టణంలో యాభై ఏండ్లుగా రోడ్ల విస్తరణ పనులకు ఆటంకాలు ఎదురవుతున్నాయని, ఈసారి ఖచ్చితంగా ఎనభై ఫీట్ల రోడ్డు విస్తరణ పనులు కొనసాగిస్తామని కలెక్టర్ స్పష్టం చేశారు. నష్టపరిహారం కింద నలభై ఏడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు కలెక్టర్ ఖాతాలో జమ అయ్యాయని, నిర్వాసితులందరికీ ప్రభుత్వం నష్టపరిహారం అందజేస్తుందని తెలిపారు. vemulawada ఆలయం వద్ద రోడ్డు విస్తరణ పనులకు ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందని, వీటికి అవసరమైన భూసేకరణ చేసేందుకు తొలగించవలసిన సర్వే చేసి త్వరగా అందించాలని సూచించారు. విధుల్లో అలసత్వం వహించిన వారికి షోకాజ్ నోటీసులు జారీ చేయాలని అధికారులను ఆదేశించారు. మూడు వందల పదిహేను ఇండ్ల నిర్మాణాల ప్రతిపాదనలను నాలుగు టీంల ఇంజనీరింగ్ అధికారుల ద్వారా ఇప్పటి వరకు రెండు వందల యాభై ఏడు ఇండ్లకు సంబంధించిన సర్వే పూర్తి చేసినట్లు, మిగిలినవి వీలైనంత త్వరగా అందిస్తామని అధికారులు తెలిపారు. భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు సెక్షన్ ట్వెల్వ్ ప్రకారం భూసేకరణ నిమిత్తం సర్వే చేసే పూర్తి అధికారాలు తమకున్నాయని కలెక్టర్ తెలిపారు. చట్టంపై అధికారులు అవగాహన పెంచుకొని వారం మొత్తం భూసేకరణ సర్వే పొరపాట్లు జరగకుండా పూర్తి చేసి ప్రతిపాదనలు అందిస్తే వెంటనే అవార్డులు అందజేస్తామని కలెక్టర్ తెలిపారు. కార్యక్రమంలో special deputy collector Radhabai, municipal R and B engineering అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇంకోటమ్మా, there is no Sai గారికి అంటాను, రాజేందర్ గారు వెళ్ళారు, రాజేందర్ గారు అంటారు, శ్రీనివాస్ వెళ్ళారు, శ్రీనివాస్ గారు లక్ష్మి వెళ్ళారు, నాలుగు కలిసి నాలుగు నలుగురు ఏంది? వా- వాళ్ళది మీకు సంబంధం లేదండి, వాళ్ళది మీకు సంబంధం లేదు, ఈయనది మీకు సంబంధం లేదు. ఈ నలుగురే సంబంధం, ఈ నలుగురితో మాట్లాడండి.
అందరికీ నమస్కారము. ఆర్డీఓ vemulawada. ఆ, ఈరోజు మార్నింగ్ మనం ల్యాండ్ అక్విజిషన్ కింద మూలవాగు హై లెవెల్ బ్రిడ్జ్ నుండి temple మెయిన్ ద్వారం మనము త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ హౌజెస్కి ల్యాండ్ అక్విజిషన్ కింద తీసుకుంటున్నాము. ఎందుకంటే మీ మనందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు, ఎయిటీ ఫీట్స్ రోడ్ వైడనింగ్ జరుగుతుంది. ఆ, మనము లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి మన vemulawada ప్రజలందరూ దీనికోసమే ఎదురు చూస్తున్నారు. ఆ, సో ఇది మనము ఎప్పటి నుంచి చేస్తున్నాము అని two two hundred and two thousand twenty టూలో కూడా ఇది ఎంజాయ్మెంట్ సర్వే అయింది. మన పిఎన్ కూడా six nine twenty twenty four రోజు వేయడం జరిగింది. అండ్ పీడీ కూడా twenty one one twenty twenty five రోజు వేయడం జరిగింది. ఈ వర్క్ లాస్ట్ మనకి సిక్స్ మంత్స్ నుంచి జరుగుతుంది, కానీ ఎవరో వచ్చి ఏదేదో ఒకటి చేస్తున్నారు. అంటే పనికి ముందుకు పోకుండా మనకు చేస్తున్నారు. కాబట్టి మేము స్టే తెచ్చుకున్నాము, మేము స్టే తెచ్చుకున్నాము అంటున్నారు. స్టే ఎక్కడ తెచ్చుకోలేదు. It's wrong, it's rumour. Only three fifteen స్ట్రక్చర్స్కి నలుగురు స్టే తెచ్చుకున్నారు, ఓన్లీ ఫోర్ మెంబర్స్. అది కూడా one dash forty eight one one dash one dash forty eight one dash one dash forty seven one dash one dash forty three one dash one dash forty two. వీళ్ళది మేము ముట్టలేదు. We are not doing, వీళ్ళకి టచ్ కూడా we are not doing, మేము టచ్ కూడా చేయలేదు. మిగతా వాళ్ళందరికీ చేస్తాము, ఎందుకంటే స్టే లేదు, ఉట్టిగానే పుకారు చేస్తున్నారు. సో ఈ ల్యాండ్ అక్విజిషన్ కూడా గవర్నమెంట్ ప్రెషియస్ ప్రోగ్రామ్ కాబట్టి vemulawada ప్రజలందరికీ కావాల్సింది కాబట్టి విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో వీటిని కంప్లీట్ చేస్తాం. Thank you, thank you.
Madam, ఇప్పటి వరకు ఈ ల్యాండ్ అక్విజిషన్ సంబంధించి ఏమైనా డబ్బులు కలెక్టర్ గారి అకౌంట్కు డబ్బులు వచ్చాయా?
Yeah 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 నిన్నటి సమాచారం ఏంటి అని అంటే మనకి సార్కి forty seven crores eighty lakhs రావడం జరిగింది. ఆ, ఈ ఏదంటే ఎయిటీ ఫీట్స్ రోడ్ వైడనింగ్ దానికి నిన్న మనకి సార్ అకౌంట్లో పడ్డారు.
అంటే ఇప్పుడు మేడం, వీళ్ళకు పర్ యార్డ్ ఎంత ఇవ్వాలని ప్రభుత్వ ఆలోచన?
అది ఈరోజు మేము ఫైనల్ చేస్తాం, విత్ ఇన్ టూ డేస్లో అది ఫైనల్ చేస్తాం.